మహావిష్ణున క్షేత్ర ఉంటు ఆ కల సంపూర్ణగా దేవరి ఏక మనస్సన్ గొలుతు వైకీల దేవరి సమాన్యగా అవే దేవ్రమ్మ ఓల కుందు కొరత ఇద్దా పురుల దేవరి అంపదు కొల్తూ బర్పూ ಆ ದೇವ್ರನು ಮುಹೂರ್ತನ ಸುಮಹೂರ್ತ ಚಪ್ಪರ ಮುಹೂರ್ತ ಅಂಪಣ ನಮ್ಮ ಸಂಕಲ್ಪ ಅಂತದ ಆ ಮುಹೂರ್ತನುಹೂರ್ತ ಅಂತ ಏರ್ಪಡ ದೇವ್ರ ಏನ್ ದೂರ ಅಂತಹೂರ್ತ ಈ ಚಪ್ಪರ ಮುಹೂರ್ತನೂ ಸುಮೂರ್ತ ಅಂತ ಅಂಪೋತು ಎಲ್ಲಾ ಮುಟ್ಟಲ್ಲ ದೇವ್ರ ವೈಕಿಲ ತೊಂದರೆ ಇದ್ದಂತೆ ದೇವ್ರ ಸಂತೋಷ್ ಪುರ್ಲ ದೇವ್ರ ಆ ಬ್ರಹ್ಮಕಲಶ ಅಭಿಷೇಕನ ದೇವ್ರ ಅಂಪೋತ್ ಕಳ್ ಗೋಬಾರ ನಮ್ಮಿಂತಿ ಭಕ್ತವಸ್ತಾಂಚಿತ್ನು ಮಹಾವಿಷ್ಣು ಅಲ್ಲ ಅಂಚನೆ ಶಿವ ದೇವರನ್ನೆಲ್ಲ ಪರಿವಾರ ದೇವರನ್ನೆಲ್ಲ ನಮ್ಮ ಜಾಗದ

జోకులనలు ఈ దేవర నడ బందామే అమ్మ జోకుల్ నాలుక నమ్మ ఎన్నతో దేవరక దే సంతోషం కొడు దేవేరు అంపోదు ఐకించి ఐక్య బర్కించిన ఇంతిన సంస్థ విఘ్న ఆడు అరిష్ట ఆడు ఓయితనలా శివ దేవర మహావిష్ణుల ఏక దూర దేవరి ఏక మనస్సును బర్పణాక్ దేవ్ దివ్యవాహితున్న దేవ్ర జ్ఞానాల దేర్కొండ పరమానుగ్రహ అంతకొంతూ ఫైట దేవర పూర్ణ రక్ష వచ్చ సంతోష ఉంటుంది ము మంగళం భగవాన్ విష్ణు మంగళమూదన మంగళం దేవకే పుత్రమంగళమాంగళ్యే శివే సర్వాసాధకే శే త్రంబకే దేవి నారాయణి నమోస్ శాంత బుజశేనం పద్మనాభం సురేషం విశ్వాదార్జం ఏవవర్ణాంగుభాంగం లక్ష్మీకాంతం కమలనైనాగమ్యం వందే విష్ణు భోవైరంకనా میں ہم چمون دو می درگاہ موچر بلک بلک انشاءاللہ بلک انشاءاللہ کورو رمضان کے بعد ہم 12 مہینے بعد ما تے لا متلے ما ما تے بلے ما تے لیتھ نہ سرتا بناو اوری اورے دا لاو پتی جی ada teh thank you thank you bir put